హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నాగేష్, మీరు చూస్తున్న నాగేష్ తోటపల్లి. ఈరోజు ఎక్కడికి పోతామంటే మన బొగ్గేసుకొని భూపాలపల్లి నుండి బయలుదేరుతాం. కేసీపీ పోతాను, మాచర్ల పోతాను. లాస్ట్ టైం అంతకుముందు ఒక వీడియో పెట్టిన. ఈ వీడియో ఏంటంటే మన ప్రస్తుతానికి స్టీరింగ్ ఆయిల్ కారుతుంది. ఈ వరంగల్ ఉన్న వరంగల్ స్టీరింగ్ ఆయిల్ కొనుక్కొని టిఫిన్ చేసి బయలుదేరుతాను.
పడతలేదు పడ్డది. ఓ పోతాను.
దీంట్లో మినిమం గేజ్ మ్యాక్సిమం గేజ్ ఉంటుంది. మనం ఇది కారుతుంది కాబట్టి ఫుల్గా నింపేసినాం, లేకపోతే నింపేయకపోదు. మనకు మ్యాక్సిమం ఉండేటట్టు చూసుకోవాలి ఎప్పటికీ. ఈ గేజ్ ఇక్కడ వరకు ఉండాలి. ఈ దీని కిందికి ఉందంటే బాగా ఇబ్బంది అవుతుంది. స్టీరింగ్ సౌండ్ వస్తుంది, వేరే చేంజ్ అవుతుంది, గర్మనే ఒక సౌండ్ వస్తుంది.
ఓకే, సెట్ అవుతుంది.
మొత్తానికైతే ఆయిల్ పోసేసి ఇక్కడ నుండి బయలుదేరుతాను. వరంగల్ నాయుడు పెట్రోల్ పంప్ కాడున్నా. ఇక్కడ నుండి ఇక బయలుదేరి జర్నీ చూపెడతా.
మొత్తానికైతే మనం తొర్రూరు ఎంటర్ అవుతున్నాం. తొర్రూరు దాటిన తర్వాత మనం ఎక్కడ అంటే తొర్రూరు దాటిన తర్వాత దంతాలపల్లి నుండి వెళ్ళిపోవాలి. ఇది తొర్రూరు. తొర్రూరు అంటే మామూలుగా రోడ్డు పంట ఉంటాయి కానీ మంచి పెద్ద ఊరే నాకు తెలిసి. తొర్రూరు అంటే మన వరంగల్ దాటిన తర్వాత ఫస్ట్ వచ్చే పెద్ద ఊరు ఇదే. ఇక మనం ఈ తొర్రూరు దాటిపోయిన తర్వాత దంతాలపల్లి కాడ నుండి రైట్కి తీసుకోవాలి. దంతాలపల్లి కాడ నుండి రైట్కి తీసుకుంటే సీదా మన సూర్యాపేటకి వెళ్ళిపోతాం. ఇక్కడ రోడ్ల మీద గిట్ట చాలా ఇది ఉంటుంది, ట్రాఫిక్ ఉంటుంది. ఎప్పటికీ జనాలు రోడ్ల మీదనే ఉంటారు, వేరే కొంచెం సైడ్ కానీ అయితే ఉండరు. తొర్రూరులో బనానాస్ తీసుకున్నా, ఎందుకంటే కొంచెం ఎనర్జీ ఉండాలి, మరి మేము తినే వరకు గిట్ట లేట్ అవుతుంది అని చెప్పి ఆలోచనతోటి ఉద్దేశంతో ఓ అర డజను అరటి పండ్లు గిట్ట తీసుకొని పోతాను. దంతాలపల్లి నుండి సీదా ఈ దారి ఎటు పోతుంది అంటే మన సూర్యాపేటకి వెళ్తుంది. అట్లా వాడేస్తే టోల్ గేట్లు ఉంటాయి, ఇట్లా వాడిపోతే టోల్ గేట్లు ఉంటాయి. రోడ్డు కూడా బాగానే ఉంటుంది, అందు గురించే మేము ఇట్లా పోతాను. ఇది ఊరి పేరు అంతా క్లియర్గా తెలియదు కానీ ఒక 2 కిలోమీటర్లు ఈ సందులో బాగుండేది. ఇట్లా వాడు ఎందుకు పోతున్నామంటే మనకి ఇది షార్ట్ కట్ దారి. మన భూపాలపల్లి బండ్లన్నీ ఇట్లనే పోతాయి. ఇట్లనే బయలుదేరుతాయి, ఇట్లనే టోల్ గేట్లు తప్పుతాయి. మళ్ళీ రెండోది ఏంటిదంటే దారి కూడా దగ్గర ఉంటుంది అని చెప్పి ఇట్లా ఆడిపోకటం మనం. ఇక్కడ నుండి మళ్ళీ సీదా ఏడికి వెళ్తుంది అంటే సూర్యాపేటకి వెళ్తుంది. సూర్యాపేట పోయిందంటే ఇది ఒకటే దారిగా, సీదా ఒకటే దారి సూర్యాపేటకి వెళ్తుంది. ఆ సందులో ఒక చిన్న టోల్గేట్ ఉంటుంది, 75 మరి ఎంతనో, మొత్తానికైతే బిలో 100 లోపల ఉంటుంది ఆ టోల్గేటు. 75 60 ఉంటుంది కావచ్చు బహుశా. ఆ టోల్గేట్ ఒక్కటే తాకుతుంది మనకి. ఇక ఈ 2 కిలోమీటర్ల పొక్కలు దాటిన తర్వాత ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అంత మంచి రోడే. కాకపోతే ఆడోకింత ఆడోకింత పొక్కలు ఉంటాయి లైట్గా. మొత్తానికైతే ఏది కావద్దు అనుకుంటాం గదే అవుతుంది. ఇగో ఆ పొక్కలు దాటిన తర్వాత ఈ మెయిన్ రోడ్ ఎక్కిన తర్వాత డీజిల్ ఎయిర్లాక్ అయిపోయింది. ముందటైనా బంకు ఫస్ట్ బంకు కనబడుతుంటే అక్కడ డీజిల్ కొట్టించుకొని బయలుదేరాలి. ఎందుకంటే ఇది ఎంత దూరం పోతుందో కూడా అంత క్లియర్గా తెలియదు కాబట్టి. ఈ ఇద్దరం డీజిల్ పోతాం కాబట్టి ఆ కెమెరాని గిట్ట మన ట్రైప్యాడ్ మీద పెట్టి ఒకటే యాంగిల్ ఉంచినాం. అన్నీ మంచిగా ఉండే టైంలో ఇగో గిసొంటి అయితే మద్దండి బాగా అనిపిస్తుంది. మొత్తానికైతే ఇక డీజిల్ కొట్టించి ఇక్కడ డీజిల్ పోసుకొని ఇక బయలుదేరాలి. ఇక్కడ మనం ఏమంత దూరం రాలే, ఇప్పటికే మధ్యాహ్నం అవుతుంది, ఆకలి బాగా అవుతుంది. మధ్యలో ఏడ అన్నం తినలే. చూడాలి ఒకవేళ వీలైతే నన్ను హోటల్లో తినాలి, ఒకవేళ అన్లోడ్ కాని పొజిషన్ ఉందంటే వంట చేసుకొని బయలుదేరాలి.
మొత్తానికైతే బండి ఎయిర్లాక్ అయితే డీజిల్ పోసుకున్నాం. డీజిల్ పోసుకొని కంటిన్యూ చేస్తాను.
సూర్యాపేటకు వచ్చేసినాం. సూర్యాపేట నుండి ఒక 5 నుండి 10 కిలోమీటర్లు పోతే రైట్ సైడ్కు ఒక దారి ఉంటుంది. అది గరడపల్లి మీదకి వెళ్ళి మన మిర్యాలగూడకు వెళ్తుంది. మిర్యాలగూడకు కొంచెం అంత కలిపితే ఒక 10-15 కిలోమీటర్లు రోడ్డు డ్యామేజ్ ఉంటుంది, కానీ మనం బాగానే ఉంటుంది. ఇటువంటి కలవాట్ల కాడ చాలా జాగ్రత్తగా పోవాలి, ఎందుకంటే అకస్మాత్తుగా రోడ్ల నుండి బయటికి వెళ్తారు. టూ వీలర్లు గిట్ట ఆటోలు గిట్ట మనోళ్ళు ఎవరైనా పర్లేదు, కాకపోతే కొంచెం జాగ్రత్తగా పోవాలి. మన లారీలు కూడా సీదా పోతానం కదా అని చెప్పి మనం ఫాస్ట్గా పోయినాం అనుకో, ఎవరన్నా సడన్గా వచ్చింటే చాలా ఇబ్బంది అవుతుంది. అందు గురించి ఏ స్పీడ్ బ్రేకర్ కాడ ఉన్నా కానీ కొంచెం నిదానంగానే పోవాలి. మొత్తానికైతే మనం మెయిన్ రోడ్ ఎక్కేసినాం. ఈ ముందు పోయిన తర్వాత మనం రైట్కు తీసుకోవాలి. రైట్కు తీసుకున్నామంటే గరుడపల్లి మీదకి వెళ్ళి సీదా మిర్యాలగూడకు ఒకటే తోపు ఉంటుంది. ఇందులో టోల్గేట్లు అంటూ ఏం దాకాయి, వాళ్ళ తాకితే ఒక చిన్న టోల్గేట్ తాకుతుంది. కాకపోతే ఈ గుడి ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. ఇక్కడ తీర్థం అది జాతర జరుగుతుంది. మనకాడ తీర్థం అంటారు కానీ ఇక్కడ తిరణాలు అంటారు. అంటే ఇది ఆంధ్రకు దగ్గర ఏరియాలో ఉన్నది కాబట్టి ఇక్కడ ఒకసారి అడిగిన ఇది ఏం జాతర అని అడిగితే జాతర అంటే ఏంటి, ఈ తిరణాలు అని అంటాను. ఓహో తిరణాల అని నేను కూడా ఇక సైలెంట్గా ఉన్నా. ఇదే ఇక్కడ మహాశివరాత్రి రోజు మంచిగా జరిగింది. ఒక శివరాత్రి రోజు నేను ఈ నుండి పోయినా కానీ పోలీసులు బాగుండి లారీలను ఆపనీయలే. ఆ రోజు ఓ 2 సంవత్సరాల క్రితం పోయినప్పుడు అసలే వెహికల్ గిట్ట ఆపనీయలే. ఈ ముందట ఇప్పుడు వచ్చేసి టైం ఒక 2-3 అవుతుంది కావచ్చు. ఏమైనా వంట చేసుకొని బయలుదేరాలి.
మొత్తానికైతే సూర్యాపేట దాటిన తర్వాత పక్క పెట్టి వంట చేసుకుంటాను. మా అల్లుడు దాని చికెన్ తీసుకున్నాం అంటే వంట చేసుకుని బయలుదేరుతాం. ప్రస్తుతానికి టైం వచ్చేసి ఒక 2 అవుతుంది. ఇక భోజనం చేసి బయలుదేరుతాం. ఆకలి బాగా అవుతుంది.
ఈ గరుడపల్లి దాటిన తర్వాత రోడ్డు బాగాలేదని ఇంతకుముందు చెప్పినట్టు ఇగో ఈ ఏరియానే కొంత రోడ్డు వర్క్ చేస్తాను, కొంచెం బాగాలేదు. మా అంటే ఒక ఈ రోడ్ అంతా కలిపితే ఒక 10-15 కిలోమీటర్లు బాగాలేదు. మా అల్లుడిని చూడమంటే కొంచెం సిగ్గుపడ్డాడు, అందుకోసమే ఆ బొమ్మలు పెట్టుడు అయింది. ఇక ఆయనను బాధ పెట్టుడు అయింది. కానీ మనం మొత్తానికైతే మిర్యాలగూడకు వచ్చేసినాం. ఇక ఇక్కడ నుండి సీదా ఒకటే దారి, ఏది దాచపల్లి దాకా ఒకటే దారి. మిర్యాలగూడ బైపాస్ నుండి ఇప్పుడే మెయిన్ రోడ్ ఎక్కినాం. ఇది ఎటంటే మనం ఇప్పుడు నేను చూపెట్టే వీడియోకి ఆపోజిట్లో పోతేనేమో హైదరాబాద్ వెళ్తుంది, ఇటు అయితేనేమో మన మిర్యాలగూడ ఇక ఆంధ్రప్రదేశ్లోకి ఎంట్రీ అవుతాం.
ఆంధ్రప్రదేశ్ వరకు వచ్చే వరకు కొంచెం చీకటి అయ్యేటట్టే ఉన్నది. ఇక్కడ నుండి దాచపల్లి పోయే వరకు 6-7 అయితే కావచ్చు అని అనుకుంటాను. చూడాలి ఎంత టైం అవుతుందో. 6-7 అయితే నైట్ అన్లోడింగ్ ఉండదు. నైట్ అన్లోడింగ్ లేకపోతే ఇక రేపు పొద్దున్నే అన్లోడ్ అయిపోద్ది. అన్లోడ్ అయిపోయిందంటేనే ఏమైనా లోడ్ చూసే ప్లాన్ చేయాలి. ఇక్కడ నుండి మన కృష్ణానదికి దగ్గరనే ఉంటుంది. కానీ కృష్ణానది వీలైనంత త్వరగా చూపెడదామంటే మరి వీలవుతుందో వీలు కాదో చూడాలి. కానీ కృష్ణానది బ్యారేజ్ మీద అది బ్రిడ్జ్ మీదకి దాటుతా అంటే బాగుంటుంది, సూపర్ ఉంటుంది. అది మీకు ఇంతకుముందు చూపించిన వీడియోలలో ఏదన్నా ఒక వీడియోలో చూపెడదాం అనుకున్నా కానీ ఏ వీడియోలో చూపెట్టలేకపోతాను. అందు గురించి కొంచెం ఫాస్ట్గా పోతాను. ఆ బ్రిడ్జిని చూపెడదాం అనుకుంటాను కానీ మరి ఇలా చూపెడతానో చూపెట్టలేనో చూడాలి. మొత్తానికైతే ఈవినింగ్ టైం అవుతుంది, ఒక 5 అవుతుంది కావచ్చు అనుకుంటాను. క్లియర్గా టైం తెలియదు. ఇప్పుడే రాశి ఫ్యాక్టరీ దాటేసిన. ఈ రాశి ఫ్యాక్టరీ దాటినా ఇప్పుడు ఆల్రెడీ మనం వచ్చేసేది టీఎస్ బార్డర్ దాటేసిన. ఏది మన టీఎస్ఆర్టీఓ చెక్ పోస్ట్ దాటేసిన మన తెలంగాణది. మొత్తానికైతే మనం ఆంధ్రప్రదేశ్ ఆర్టీఓ చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చేసినాం. ఈ చెక్ పోస్టు మ్యాక్సిమం ఇంకొక 5-6 కిలోమీటర్లు ఉన్నాయి అనుకుంటాను. ఈ ఆర్టీఓ చెక్ పోస్ట్ కాడ ఏం చేస్తారంటే మన పర్మిట్లు ఉన్నాయా లేవా, మన డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, మన బండి అంటే మన బండికున్న పేపర్లు అన్నీ చెక్ చేసి లోడ్ కరెక్ట్ వెయిట్ తోటి పోతుందా లేదా అనేది చెక్ చేసి పంపిస్తారు. ఈ కనబడేది RTO check post. RTO check post కాడ స్లోగా పోవాలి, ఎందుకంటే ఆడ వర్క్ జరుగుతుంది. రెండవది అన్ని వెహికల్ అన్నీ ఆపి ఉంటాయి. అన్ని కాగితాలు తనిఖీ చేసుకుని మనం ఈ నుండి బయలుదేరుతాం. పేపర్లు చూపెట్టడం అంతా అయిపోయింది. మనం కృష్ణానది బ్యారేజ్ పైన వెళ్తాను, ఆ బ్రిడ్జ్ మీద. ఇప్పుడే సూర్యాస్తమయం అవుతుంది, అంటే పొద్దుగూకుతుంది. కాకపోతే నేను తీసేటప్పటికి హెడ్ లైట్లు పడ్డాయి కానీ చూడడానికైతే మామూలుగా మంచిగానే కనబడుతుంది. కాకపోతే ఎదురుగా హెడ్ లైట్ల కారణంగా బాగా చీకటి అనిపిస్తుంది. ఇప్పుడే ఈవినింగ్ టైం కదా, సాయంత్రం 4:30 నుండి 5, ఇక గా టైం పొద్దుగూకే టైంలో వెళ్ళిపోతాను. మనల్ని ఏమో ఇంతకుముందు ఆర్టీఓ చెక్ పోస్ట్ కాడ ఆపిండ్రు. కాకపోతే ఇక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు. ఇగో ఈ చెక్ పోస్ట్ అదే. ఈ చెక్ పోస్ట్ కాడ కార్లను వాళ్ళకి ఏదైనా అనుమానం ఉన్న వాళ్ళని ఆపుతారు. మొత్తానికైతే మనల్ని అనౌన్స్మెంట్ చేసిండ్రు, లోపలికి వచ్చినాం. ఇక ఇది ఇంతకుముందు చూపించినట్టే నేను ఇంతకుముందు ఒక వీడియో చేసిన.
ఆ వీడియోను మంచిగా ఆదరించిండు. సేమ్ అదే ప్లేస్కి వచ్చిన, కాకపోతే బండి వేరు. అప్పుడు 12 టైర్ మీద వచ్చిన, ఇప్పుడు 14 టైర్ మీద వచ్చిన. అప్పుడు కీనర్ వేరు, ఇప్పుడు కీనర్ వేరు. ఇప్పుడు హెల్పర్ వచ్చేసి మా అల్లుడే, ఈ వీడియో షూట్ చేసేది ఆయన. సేమ్ అదే మాచర్లలో అన్లోడ్ చేస్తాను లెఫ్ట్ పైన. ఈసారి ఆ బాబాయిని గిట్ట అడిగితే తీ బాబాయ్ అని అన్నాడు. పోయినసారి బ్లర్ వేసినా కానీ పోయిన వీడియోకు ఈ వీడియోకు ఏం బ్లర్ అది ఇది ఏది క్లియర్గా చూపెడతా. కింద ఒక డంపర్ ఉంటుంది. ఆ డంపరు ఫుల్ మన 20 టన్నులకు ఫుల్ లోడ్ అయిపోయింది. ఈ 30 టన్నులకు మరి పడుతుందో పడదో చూడాలి అన్లోడ్ అయితే. రంగా ఇది 30 టన్నులు వేసుకొని వచ్చిన మన భూపాలపల్లి నుండి. వాటర్ క్యాన్లు, డ్రమ్ములు అన్నీ తీసి పక్కకు పెట్టినాం. అన్నీ తీసి పక్కకు పెట్టి కొంచెం బొగ్గు ఉంటుంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ బొగ్గు ఉన్నదాన్ని ఒక రాడ్తోటి కొడితే జారిపోతుంది, లేకపోతే అది జారిపోదు. అందు గురించి రాడ్ పట్టుకపోయి కొడతానా. కొట్టిందంటేనే మొత్తం ఏమన్నా బొగ్గు ఆగితే అది కింద పడిపోతుంది. కొంచెం సింపుల్గా ఉంటుంది. లేకపోతే మనమే ఆ చెమ్మస్ పట్టి తీయాలి, అది చేయాలంటే జర కష్టమవుతుంది. అందు గురించే మొత్తం మంచిగా కొట్టుడుతోటి అయిపోయింది అనుడితోటి ఇక స్పష్టంగా ఇది చేస్తారు. ఈ కనబడే రెండు జాకెలు ఉన్నాయి చూడండి ఎల్లో కలర్, అయ్యే పైకి లిఫ్ట్ చేస్తాయి. లిఫ్ట్ చేస్తే లోపల ఉన్న హైడ్రాలిక్ మిషన్ ఉంటుంది. హైడ్రాలిక్ కరెంటు మోటరే, కాకపోతే హైడ్రాలిక్ ప్రెషర్ తోటి హైడ్రాలిక్ ఆయిల్ తోటి ఆ లిఫ్ట్లను లేపుతారు. ఇక ఈయనే ఆపరేటరు.
ఏం పేరు బాబు? ఏం పేరు?
ఆపరేటర్ చేతుల్లోనే ఉంటుంది లేపాలన్నా, ఎంత లేపాలన్నా, ఏం లేపాలన్నా ఆయన చేతుల్లోనే ఉంటుంది. దాన్ని వాళ్ళు ఈ ఎత్తును బట్టి బేస్ చేసుకొని చేస్తారు. అన్లోడ్ అయిపోయింది. పిడుగురాళ్ళకు లోడింగ్కి వెళ్తాను. లోడింగ్కి వెళ్తా అంటే ఆ పిన్ను బయటికి వెళ్తుంది. ఆ కనబడే పిన్ను బయటికి వెళ్తే జాకి పెట్టి మోపు చేసి దానికి ఒకటి బయటికి వెళ్ళకుండా వెల్డింగ్ టాకా చేపిస్తాను. ఎందుకంటే అది గిట్ట పోయింటే మళ్ళీ ఒక రోజంతా వేస్ట్ అవుతుంది. వాళ్ళు కట్టాల రావాలి, ఆ పిన్ను సెట్ చేయాలి, వేయాలి, అదంతా పెద్ద పని అవుతుంది అని చెప్పి నేనే జాకు పెట్టి మన వెల్డింగ్ చేయించుకుంటాను. వెల్డింగ్ చేయించి ఇక్కడ నుండి బయలుదేరితే మరి ట్రాన్స్పోర్ట్ అయినా జల్దీ రా బాబు, జల్దీ లోడ్ అవుతుంది అని చెప్పి ఫోన్ చేసుడుతోటి సరే సార్ వస్తామని చెప్పినాం. దగ్గరుండి వెల్డింగ్ చేపిస్తాను. కానీ పోరడు వెల్డింగ్ చేసే పద్ధతిని బట్టి చూస్తే ఆగుతుందో ఆగదో అని కొంచెం అనుమానమే ఉన్నది. మంచిగా దగ్గరుండి అయితే చేపిస్తాను కానీ చూద్దాం అదే ఎంతవరకు. వెల్డింగ్ కొట్టేటప్పుడు ఎప్పుడే కానీ అది స్పార్క్ చూడద్దు. రెండవది ఆ పొగను గిట్ట ఆ కళ్ళకి వెళ్ళి రాకుండా చూసుకోవాలి. చూసుకుంటే మన ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేకపోతే కళ్ళంతా నైట్ అంతా మంటలు మండుతాయి. అందు గురించి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మొత్తానికైతే ఆ వర్క్ అయిపోయింది. జాగ్ దించి వెళ్ళిపోకటే ఇక్కడ నుండి.
మొత్తానికైతే అన్లోడ్ చేసి పిడుగురాళ్ళకి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ వర్షం చాలా కొట్టింది, వరంగల్కు లోడ్ ఉన్నదట. మొత్తానికైతే ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఉంటానా, జై హింద్.